అరే, అటు నడుము తిరిగింది అక్కడ ఇక్కడ.
పులివెందుల పట్టణంలో స్వచ్ఛ పులివెందులుగా ఉండాలని, పరిసరాల పరిశుభ్రం కాపాడాలని, అదేవిధంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని కోరుతూ ర్యాలీ చేయడం జరిగింది. ముఖ్యంగా పులివెందుల ఇప్పటికే దాదాపు గత రెండు మూడు సంవత్సరాలుగా రాష్ట్రంలోనే ఉత్తమ మున్సి ఉత్తమ పారిశుద్ధ్య మున్సిపాలిటీగా కూడా ఎంపిక కావడం జరుగుతుంది. పట్టణంలో కాకుండా మిగతా చుట్టుపక్కల దీనికి అనుబంధంగా ఉన్న గ్రామాలలో కూడా స్వచ్ఛతా కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి మున్సిపల్ అధికారులకు సూచించడం జరిగింది. వచ్చే స్వచ్ఛతా కార్యక్రమం వచ్చే నెల జరిగే కార్యక్రమం గ్రామాల్లో ఏర్పాటు చేయాలని చెప్పి చేయడం జరిగింది. ఆ గ్రామాల్లో కూడా పారిశుద్ధ్యాన్ని మెరుగుపరిచే కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. అలాగే ఇక్కడ పాత మెడికల్ హాస్పిటల్ ఆసుపత్రి నుంచి ఏరియా హాస్పిటల్ను ఈ కడప రోడ్లో మార్చిన తర్వాత ఇక్కడికి వచ్చే రోగులకు అనేక రకాలుగా ఇబ్బందులు పడడం జరుగుతుంది. అంటే ఇక్కడికి వచ్చేవారు కానీ పోయేవారు కానీ మళ్ళీ పట్టణంలో కానీ గ్రామాలకు పోవాలంటే బస్సుల కోసం వాహనాల కోసం ఎదురు చూడాలంటే ఎండలో ఉండాల్సిన పరిస్థితి ఉంది. వీటిని అన్ని గమనించిన తర్వాత జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకొని పోయి రెండు వైపులా రోడ్డుకు ఇరు ఇటువైపు పులివెందుల వైపు అదేవిధంగా కడప వైపు రెండు బస్ షెల్టర్లను నిర్మించాలని ప్రభుత్వాన్ని నివేదించినప్పుడు పంతొమ్మిది లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ పంతొమ్మిది లక్షల రూపాయలతో ఈ రెండు బస్ షెల్టర్లను ఈరోజు నిర్మించి ప్రారంభించడం జరిగింది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఆసుపత్రికి వచ్చే ప్రజలకు విజ్ఞప్తి చేస్తాము. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులు మన ప్రాంత సమస్యల మన ప్రాంతంలో ఉన్న ప్రజలు కానీ, రైతులు కానీ, నిరుద్యోగ యువత కానీ, అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా నియోజకవర్గంలో అనేక గ్రామాలు, ముఖ్యంగా చక్రాయపేట మండలంలో తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొంది. ఆయన మాత్రము అరవై రెండు వేల మెజారిటీతో ఆయనని గెలిపిస్తే ఆయన మన నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి నేను శాసనసభకు రాను, ప్రతిపక్ష హోదా ఇస్తానే నేను శాసనసభకు వస్తానని చెప్పి చెప్పడం ఎంతవరకు భావ్యమో పులివెందుల నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. నిన్ను గెలిపించింది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాదు, ఈ నియోజకవర్గ శాసనసభ్యునిగా గెలిపించడం జరిగింది. ఆయన బాధ్యతగా ఈ నియోజకవర్గంలో ఉండే సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాకోకుండా నాకు హోదా ఇస్తానే వస్తాను అని చెప్పి రోజు నేను అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఏమొస్తుందని చెప్పి మాట్లాడతాను. అసెంబ్లీకి వచ్చి మాట్లాడితే ఏమీ రానప్పుడు ఆ శాసనసభ్యత్వానికి రాజీనామా చేస్తే ఇంకొకరు ఒక సమర్థవంతమైన వ్యక్తి శాసనసభ్యునిగా ఎన్నికై ఈ ప్రాంత ప్రజల మనోభావాలకు అనుగుణంగా ఈ ప్రాంత ప్రజల సమస్యలను పరిష్కరించేదానికి కృషి చేయడం జరుగుతుంది. అంతే అంతేకాకుండా ఇన్సూరెన్స్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మేము బాగా చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మన ఇటీవల కౌన్సిల్ గ్రామాలలో గ్రామాలకు సరైన రహదారులు లేక ఇబ్బందులు పడడం జరుగుతుంది. ఈ ఈ ప్రభుత్వ కొత్త ప్రభుత్వంలో పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడము, రహదారుల సమస్యను పరిష్కరించాలని చెప్పి గౌరవ మన శాసనసభ్యులు ఎందుకు గాను ప్రభుత్వం దృష్టికి తీసుకొని రాలేదో ప్రజలు ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మనమంతా కూడా కలిసికట్టుగా మా ప్రాంత సమస్యలు ఎందుకు ప్రభుత్వం దృష్టికి తీసుకోమో, మా ప్రాంత సమస్యలు పరిష్కరించాలని రాజీనామా చేయాలని చెప్పి అందరం కూడా ఆయన్ను డిమాండ్ చేయాల్సిన అవసరము, సమయం కూడా ఆసన్నమైందని చెప్పి కూడా అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను. అలాగే నియోజకవర్గంలో ఉన్న అన్ని సమస్యలను కూడా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోయి అన్నింటిని కూడా పరిష్కరించడం జరుగుతుంది. ముఖ్యంగా చక్రాయపేట మండలంలో ఉండే ఈ శాసనసభ్యుడు పట్టించుకోకుండా చక్రాయపేట మండలంలో ఉన్న తాగునీటి సమస్యను పరిష్కరించేదానికి ఇప్పటికే దాదాపు ఒక ఏడు గ్రామాల్లో బోర్లను వేసి మోటార్లను కూడా బిగించి చేయడం జరిగింది. మరికొన్ని కానీ నిన్న ఈ రోజు మా దృష్టికి రావడం జరిగింది. వాటిని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నిధులను విడుదల చేయించి ఎక్కడ కూడా నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా త్రాగునీటి సమస్య త్రాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్యతో పంటలు ఎండిపోయిన సమస్య రాకోకుండా అన్ని చర్యలను కూడా చేపట్టడం జరుగుతుంది.